సామాజిక బాధ్యత గల టైలర్ మన్నెం అభినందనీయుడు. జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా హెల్మెట్ల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్.
సామాజిక బాధ్యత గల టైలర్ మన్నెం అభినందనీయుడని వాకిటి శ్రీధర్ కొనియాడారు. జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా హెల్మెట్ల పంపిణీ కార్యక్రమానికి మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా సామాజిక కార్యకర్త టైలర్ మన్నెం హెల్మెట్ల పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ, గత 20 సంవత్సరాలుగా టైలర్ మన్నెం ఒక బాధ్యత కలిగిన సామాజిక కార్యకర్తగా సమాజానికి ఎన్నో సేవలు అందించారని అన్నారు. సమాజంలో ఉన్న మూఢ నమ్మకాలు, రుగ్మతలు పట్ల ప్రజలను చైతన్యం చేస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ మన్నెం ఆదర్శంగా నిలిచారని, యువత మన్నెంను ఆదర్శంగా తీసుకుని సమాజ సేవకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బచ్చు రాము, గంధం నాగరాజు, ఎల్ అశోక్, చిట్యాల రాము, పూరి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు నాగరాజు నా మధ్యలో రా. ఎవరు కస్టమర్? నువ్వేనా? అయితే ఇంకా మా బొమ్మ వస్తుంది కదా, ఇది తీసుకో, ఇక ఫస్ట్ ఇది తీసుకో. ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సామాజిక సేవా కార్యకర్త మన్యం టైలర్ గారు గత కొన్ని సంవత్సరాలుగా అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి తన వంతుగా ప్రయత్నం చేస్తూ తన సంపాదనలో ఈ సమాజం కోసం కొంత అనే ఒక నినాదంతోన ప్రస్తుతం జరుగుతున్నటువంటి రోడ్డు భద్రతోత్సవాల సందర్భంగా ప్రయాణికులకు ఉచితంగా హెల్మెట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. దీంట్లో ఆయన కస్టమర్లు ఫస్ట్ బాగుండాలనే ఒక సదుద్దేశం, ఆయన కస్టమర్లకు హెల్మెట్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకున్నాం. నిజంగా కూడా మన్యం గారిని మనం అందరం కూడా అభినందించాలా. మన్యం గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రయాణికులందరూ కూడా మన ప్రాణం చాలా విలువైనది, మన ప్రాణం మన కుటుంబాన్ని రోడ్డు పాలన చేయకుండా, మన మీద ఆధారపడ్డటువంటి వాళ్ళను అనాథలు చేయకుండా మనమంతా కూడా జాగ్రత్తగా ప్రయాణించాల్సింది కాబట్టి ఏదైతే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉన్నాయో హెల్మెట్ ధరించడం కానీ, ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, రోడ్డు భద్రతను మనము స్వీకరించాలి. అదేవిధంగా ఇతరులకు హాని కలగకుండా కూడా మనం డ్రైవింగ్ చేసే అలవాటును మనం అలవర్చుకోవాలా. మన అత్యవసర పనుల మీద ఇతరులు ఏమన్నా కానీ అని చెప్పేసి చాలా స్పీడ్గా వెళ్ళడం, కట్లు కొట్టుకుంటూ వెళ్ళడం ఇటీవల మనం చాలా చూస్తా ఉన్నాం. తల్లిదండ్రులకు చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా, దయచేసి చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వకండి. 8వ తరగతి 9వ తరగతి పిల్లలకు వాహనాలు ఇస్తున్నారు. నడిపే పిల్లలు తప్పు లేదు, వాళ్ళు అనుభవం లేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ముందే తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకొని చిన్నపిల్లలకు బండి ఇవ్వడం బంద్ చేసుకొని మనం అందరం కూడా క్షేమంగా ఉండాలని ఈ సందర్భంగా మరొకసారి మన్యాన్ని అభినందిస్తాము.